నేను మీ banala reddeppa achari. ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటి, స్త్రీ పురుషులు ఎవరైనా వారికి నచ్చిన వారిని వీరే భర్త అని వీరే భార్య అని వివాహములు చేసుకుంటారు. అది ఎలా జరుగుతుంది ఇప్పుడు చూద్దాం. లగ్నం ఏదైనప్పటికీ, ఇప్పుడు ఉదాహరణ మేష లగ్నం అనుకున్నాం. లగ్నం నుండి 1 2 3 4 5 6 7వ స్థానాధిపతి శుక్రుడు 8లో ఉంటే లేదా 5లో ఉంటే, శుక్రుడు 5లో ఉంటే, లగ్నం ఏదైనప్పటికీ లగ్నం నుండి 7వ స్థానాధిపతే భార్య లేదా భర్త, 7వ స్థానాధిపతి ఏ రాజ్యాధిపతి, తులారాజ్యాధిపతి శుక్రుడు. ఇలా మనం తెలుసుకోవాలి. తులారాజ్యాధిపతి శుక్రుడు 8లో ఉన్నా కానీ 5లో ఉన్నా కానీ, వీళ్ళు కోటీశ్వరులైనా కానీ పేదవారైనా కానీ మిడిల్ క్లాస్లో ఉన్నవారైనా కానీ మ్యాక్సిమం వాళ్ళు పనిచేసే స్థలంలోనో లేదా తెలిసిన వాళ్ళను చూసి వివాహం చేసుకుంటారు. ఇది తల్లిదండ్రులు వివాహం చేస్తారనేది ఇక్కడ గ్యారంటీగా మనం చెప్పలేము. ఇలాగే వివాహాలు జరిగాయి. మనం చూసిన 10-15 మంది కూడా ఈ 10 సంవత్సరాలు ఈ విధంగానే వివాహాలు జరిగినాయి. అయితే 8లో కానీ 5లోనా ఉంటే కానీ, 5లో ఉంటే ఖచ్చితంగా పని మనుషులు అంటే వీళ్ళకంటే తక్కువ కింద స్థాయిలో ఉండే వాళ్ళని వివాహం చేసుకుంటారు. అది ఏ నక్షత్రాల మీద ఉండేది అంటే తర్వాత తెలుసుకుందాం. 8లో ఉన్నా కానీ 5లో ఉన్నా కానీ వీళ్ళు కోరుకున్న మనుషుల్ని వీళ్ళు వివాహం చేసుకుంటారు, లేదా వీళ్ళు ప్రేమించే మనుషుల్ని వీళ్ళు వివాహం చేసుకుంటారు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. అది మేష లగ్నానికి అనుకున్నాం. ఇప్పుడు వృషభ లగ్నానికి ఎత్తుకున్నా కూడా అదే విధంగా ఉంటుంది. అది కూడా చూద్దాం. వృషభ లగ్నానికి 1 2 3 4 5 6 7, 7వ స్థానాధిపతి కుజుడు 8లో ఉన్నా కానీ ఇదే విధంగా వివాహం, 5లో ఉన్నా కానీ కుజుడు ఇదే విధంగా వివాహం. ఇది కొంచెం వైలెంట్గా ఉంటుంది, భర్త కానీ భార్య కానీ. అయినా కూడా ఈ వివాహం అయితే ఖచ్చితంగా వాళ్ళు ఎంచుకొని వాళ్ళే కోరుకున్న వివాహం అనేది ఇలా జరుగుతుంది, స్త్రీకైనా పురుషుడికైనా. ఓకే, ఇప్పుడు ఇది వృషభ లగ్నానికి 7వ స్థానాధిపతి వృశ్చిక రాజ్యాధిపతి కుజుడు 7లో కానీ, 7లో ఉంటే జరగదు, 8లో కానీ 5లో కానీ ఉంటే ఖచ్చితంగా ఇది ప్రేమ వివాహం కానీ లేదా వాళ్ళ సొంత నిర్ణయాలతో ఇతనే భర్త ఇతనే భార్య అని చెప్పి చేసుకునే అవకాశం కానీ ఎక్కువగా 90% ఉంటాయి. అదే విధంగా జరుగుతాయి కూడా. ఇప్పుడు మిథున లగ్నానికి 7వ స్థానం ఇది గురువు. గురువు 7వ స్థానాధిపతి 8లో గురువు ఎక్కడున్నా కానీ లేదు 5లో ఎక్కడున్నా కానీ 1 2 3 4 5 6 7 8 అంటే రాశికొండల్లో లగ్నం నుండి 7వ స్థానాధిపతి భార్య లేదా భర్త. ఈ భర్త కానీ భార్య కానీ పురుషుడికి కానీ స్త్రీకైనా 8లో ఉన్నా కానీ 5లో ఉన్నా కానీ గురువు ఇక్కడ ఉండకూడదు. ఇక్కడ 8లో కానీ 5లో కానీ ఉంటే ఖచ్చితంగా వీళ్ళు ప్రేమ వివాహం కానీ వాళ్ళకి నచ్చిన పురుషుని కానీ నచ్చిన స్త్రీని కానీ వివాహం చేసుకోవడానికి 99% ఛాన్సెస్ ఉంటాయి. ఖచ్చితంగా వివాహాలు అనేవి అట్టే జరుగుతాయని మనం తెలుసుకోవాలి. ఇదే విధంగా మిథున లగ్నం అనుకున్నాం. ఇప్పుడు కర్కాటక లగ్నాన్ని కూడా ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. కర్కాటక లగ్నం 1 2 3 4 5 6 7. కర్కాటక లగ్నం 7వ స్థానాధిపతి శని. ఎవరు? మకర రాజ్యాధిపతి శని. 8లో ఉంటే ఇది ప్రేమ వివాహం శని. 5లో ఉంటే శని, ఇది కూడా ప్రేమ వివాహమే. లేదా వారికి నచ్చిన వారిని వాళ్ళు పని చేసే తావులో కానీ జాబ్ చేసే తావులో కానీ వాళ్ళే ఎంచుకొని ఇతనే నా భర్త, ఇతనే ఏమే నా భార్య అని వాళ్ళే వివాహం చేసుకునే దానికి ఛాన్సెస్ ఉంటాయి. ఈ పెద్దవాళ్ళకి చెప్పచ్చు, చెప్పకపోవచ్చు. చెప్తే అత్యంతలు వేస్తే ఆశీర్వదించవచ్చు, లేదంటే వివాహం అనేది ఖచ్చితంగా జరిగిపోతుంది. దాన్ని మనమేం ఆపలేము. కాకపోతే 100% అదే ఇదాగా జరుగుతుందన్నమాట. అయితే ఇప్పుడు మనము సింహలగ్నానికి 1 2 3 4 5 6 7 8. అయితే 7వ స్థానాధిపతి కుంభరాజ్యాధిపతి శని. శని ఎక్కడుంటే జరగదు, ఎక్కడుంటే ఖచ్చితంగా అలాంటి వివాహం జరుగుతుంది. ఎక్కడున్నా కూడా అదే వివాహం జరుగుతుంది. అంటే జన్మించినప్పుడు లగ్నం ఇదయ్యింది, 7వ స్థానాధిపతి శని అయ్యింది, కలత్ర స్థానం అంటాం దీన్ని. దీని మెయిన్ బాగా గుర్తుపెట్టుకోవాలి. లగ్నం నుండి 7వ స్థానాధిపతి ఎక్కడ 5లో కానీ 8లో కానీ ఉంటే ఖచ్చితంగా వీళ్ళు నచ్చిన వివాహమే ఇలా జరుగుతుంది. వీళ్ళు కోరుకున్న వ్యక్తిని వీళ్ళు వివాహం చేసుకుంటారని మనం తెలుసుకోవాలి. అది ఎలాంటి వివాహం అనేది తర్వాత చూద్దాం. వివాహం అయితే ఆ విధంగానే జరుగుతుంది. అది అన్నులతోనా లేకపోతే సొంత వర్గంలోనా అవన్నీ తర్వాత వస్తాయి అన్నమాట. ఇప్పుడు కన్యా లగ్నం. కన్యా లగ్నానికి గురువు 7వ స్థానాధిపతి. గురువు 8లో ఉంటే గురువు, లేదు 5లో ఉంటే గురువు 5. కన్యా లగ్నానికి 1 2 3 4 5 6 7 8. ఇప్పుడు గురువు కన్యా లగ్నానికి గురువు 7వ స్థానాధిపతి, భర్త కావచ్చు లేదా భర్తకు భార్య కావచ్చు. ఈ గురువు 5లో ఉన్నా కూడా నీచమైపోయినాడు. అంటే నీచమైపోయినాడు అది తర్వాత విషయం. కానీ వివాహం ఎలా జరుగుతుందంటే ఇతను ఈ పురుషుడైతే ఈ స్త్రీని తనకు నచ్చి చేసుకుంటాడు. ఇక్కడున్నా కూడా ఇదే ఫలితం అనేది ఉంటుంది. 8లో ఉన్నా కానీ 5లో ఉన్నా కానీ ఖచ్చితంగా వాళ్ళ వివాహాలు అయితే ఇలాగే జరుగుతాయి అని మనం తెలుసుకోవచ్చు. అలా కాదు, ఇప్పుడు మనం తులాలగ్నానికి, ఇది తులాలగ్నం. తులాలగ్నానికి 1 2 3 4 5 6 7, 7వ స్థానాధిపతి. ఇక్కడ 8లో ఉంటే ఎవరు? కుజుడు. 8లో ఉంటే లేదా 5లో ఉంటే ఖచ్చితంగా ఇలాంటి వివాహమే జరుగుతుంది. పురుషుడైనా స్త్రీ అయినా వాళ్ళకు నచ్చిన వ్యక్తిని, తెలిసిన వ్యక్తిని తను పనిచేసే స్థలంలో కానీ, ఉద్యోగం చేసే స్థలంలో కానీ, లేదా ఏదైనా బిజినెస్ చేసే స్థలంలో కానీ ఖచ్చితంగా వాళ్ళనే వివాహం చేసుకుంటారు. స్త్రీ అయినా పురుషుడికైనా ఇదే విధంగా వివాహాలు జరుగుతాయి. ఇది పెద్దల నిశ్చయంతో జరుగుతాయి అనేది 99% ఎక్కడా చెప్పబడలేదు. పెద్దలు ఆశీర్వదించాలనుకుంటే ఆశీర్వదించవచ్చు, లేకపోతే ఖచ్చితంగా వివాహాలు అనేవి జరిగిపోతాయి. అది వాళ్ళ పరిస్థితిని బట్టి. ఇప్పుడు మనం తులాలగ్నం అయిపోయింది. వృశ్చిక లగ్నానికి శుక్రుడు 7వ స్థానాధిపతి, 7, 5, 8 ఇదే మనం చూసుకోవాలి. వృశ్చిక లగ్నానికి శుక్రుడు 7వ స్థానాధిపతి అయి శుక్రుడు ఈ రాశిలో ఉన్నాడు అనుకున్నాం జన్మించినప్పుడు. ఇవన్నీ కేవలం జన్మించినప్పుడే జరుగుతాయి. వివాహం అనేది ఎప్పుడైనా జరగచ్చు, కానీ జన్మించినప్పుడే వివాహం ఎలా జరుగుతుందని మనం రాశికొండలో చూసి తెలుసుకోవచ్చు. ఇప్పుడు 1 2 3 4 5 6 7 8. ఓకే. ఇప్పుడు శుక్రుడు భర్త కానీ భర్తకు భార్య కానీ 8లో ఉన్నాడు అనుకున్నాం రాశికొండలో వాళ్ళు జన్మించినప్పుడు. 8లో ఉంటే ఖచ్చితంగా ఆమె తన భర్తను తానే వివాహం చేసుకుంటుంది చూసుకొని. అలా కాదు, భర్త అనుకున్నాం, భర్త జాతకంలో ఎలా ఉండింది అనుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు కోటీశ్వరుడు భర్త అనుకున్నాం ఉదాహరణకి. కోటీశ్వరుడు భర్త శుక్రుడు 7వ స్థానాధిపతి ఇక్కడ ఉన్నాడు 5లో. ఇతను తన ఇంటి పని మనిషిని వివాహం చేసుకుంటాడు. ఎందుకంటే శుక్రుడు ఉచ్చంలో 5వ స్థానంలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంటి యొక్క పని మనిషితో వివాహం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి బాగా. ఎవరికైనా కూడా 5వ స్థానంలో శుక్రుడు 7వ స్థానాధిపతి కానీ 7వ స్థానాధిపతి లగ్నం నుండి 5లో ఖచ్చితంగా ఉంటే అంతకంటే కింద స్థాయిలో ఉండేదానికి వివాహం జరిగేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అది ఆ విధంగా ఉంటుంది అనమాట. 8వ స్థానంలో ఉంటే తను కోరుకున్న భర్తను తను చేసుకుంటుంది. ధనుర్ లగ్నాన్ని తీసుకుందాం. ధనుర్ లగ్నం 7వ స్థానం బుధుడిది, మిథున రాజ్యాధిపతి బుధుడు. ఇప్పుడు ఈయన 8లో ఉన్నాడు, వివాహం యథావిధంగా జరుగుతుంది. అలాగే 5లో ఉన్నాడు బుధుడు, 5 7 8 ఇవి స్థానాలు. 1 2 3 4 5 6 7 8. ఓకే. ఇప్పుడు బుధుడు 7వ స్థానాధిపతి స్త్రీకి భర్త, భర్తకు భార్య. 8లో ఉంటే కూడా వివాహం ఇలాగ జరుగుతుంది. అదే 7వ స్థానాధిపతి 5లో ఉంటే కూడా వివాహం వాళ్ళకు నచ్చిన వివాహం, అంటే వాళ్ళు నచ్చి మెచ్చుకొని ఇతనే భార్య ఇతనే భర్త అని చెప్పి చేసుకోవడానికి 100% ఉంటాయి. స్త్రీ జాతకంలో కానీ పురుష జాతకంలో కానీ ఈ విధంగా ఇద్దరు జాతకాల్లో ఉంటే కేవలం వాళ్ళు ప్రేమించి వివాహం చేసుకుంటారు ఒకరినొకరు అర్థం చేసుకొని. అంతకుమించి పెద్దవాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. అక్షంతలు వేయచ్చు, లేకపోతే అవి కూడా ఉండవు. ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం మకర లగ్నానికి 7వ స్థానాధిపతి చంద్రుడు, ఏడవ స్థానాధిపతి చంద్రుడు. 7, 5, 8 ఇవి చూసుకోవాలి. 1, 2, 3, 6, 7, 8. ఇప్పుడు మకర లగ్నానికి చంద్రుడు ఏడవ స్థానాధిపతి. చంద్రుడు అయితే శుభుడు, 5లో ఉన్నాడు అనుకో, ఇది కూడా అంతే సేమ్ పని మనిషిని వివాహం చేసుకోవడానికి 90% ఉంటాయి. చంద్రుడు స్త్రీ అయితే వాళ్ళ ఇంట్లో పని మనిషిని వివాహం చేసుకుంటుంది, పురుషుడైనా కూడా వాళ్ళ ఇంట్లో పని మనిషిని వివాహం చేసుకుంటాడు. అదేవిధంగా జరుగుతుందన్నమాట. అదే 8లో ఉంటే తాను పని చేసే స్థలంలో కానీ, జాబ్ చేసే స్థలంలో కానీ, లేదా వ్యాపారం చేసే స్థలంలో కానీ, బిజినెస్ చేసే స్థలంలో కానీ తనకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే ఆప్షన్స్ అనేది ఎక్కువగా ఉంటాయి, 99%. ఆ తర్వాత మనం ఆపడానికైతే ఏమి ఉండదు, ఆటోమేటిక్గా వివాహాలు అనేటివి 90% ఇలాగే జరిగాయి, జరుగుతున్నాయి. ఇవి తెలుసుకోవాలి మనం. మ్యాక్సిమం ఎందుకు ఇలా జరుగుతుంది అనేది తెలుసుకోవాలి. వాళ్ళు జన్మించినప్పుడు ఈ విధంగా ఉంటే ఇట్లాగే జరుగుతాయి. దాన్ని మార్చాలనుకుంటే అవన్నీ జరిగేట్టు కాదు. మేము చాలా జాతకాల్లో చూసాము, ఏది జరగలేదు అలా. ఆ ఉన్న సడన్గా జరుగుతూ ఉంటాయి. ఆ వివాహాలు కూడా చాలా హఠాత్తుగా, చాలా సైలెంట్గా టక్కున జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మకర రాజ్యాధిపతి కుంభరాజ్యాధిపతి కుంభలగ్నమై రవి ఏడవ స్థానాధిపతి అయి 8లో ఉంటే రవి, అలాగే 6, 5లో రవి ఉంటే ఈ వివాహం కూడా ఇలాగే జరుగుతుంది. 5 సేమ్ లగ్నం 1, 2, 3, 4, 5, 6, 7. ఏడో రాజ్యాధిపతి 8లో ఉన్నా, ఏడో రాజ్యాధిపతి 5లో ఉన్నా రవి రాశికొండలో జన్మించినప్పుడు ఈ విధంగా ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న ఫలితాల ప్రకారం ఈ వివాహం కూడా జరుగుతుంది. దాంట్లో ఎటువంటి మార్పు అనేది ఉండదు. ఓకే. మీన లగ్నం. మీన లగ్నానికి ఏడవ స్థానాధిపతి బుధుడు. బుధుడు ఇది మేనరకంలో వివాహం జరిగేదానికి ఆప్షన్స్ ఉంటాయి. ధనుర్లగ్నం కానీ అలాగే మీన లగ్నం కానీ ఏడవ స్థానాధిపతి బుధుడు అంటే మేనరకంలో వివాహం జరిగేదానికి అవకాశాలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు ఉంటాయి? 5లో బుధుడు ఉంటే, బుధుడు అశ్లేష నక్షత్రం మీద ఉన్నా కానీ, ఇక్కడ కూడా బుధ నక్షత్రాల మీద ఏదైనా ఉంటే కానీ ఇక్కడ లేడు. 8లో బుధుడు, 8లో కూడా ఇక్కడ కూడా బుధ నక్షత్రాలు ఏం లేవు. కాబట్టి 5లో ఒక అశ్లేష నక్షత్రం ఉంటుంది. అలా ఉంటే బుధ నక్షత్రాల మీద ఏడవ స్థానాధిపతి ఉంటే మేనరికంలో వివాహాలు జరుగుతాయి, లేదో తాను కోరుకున్న వివాహాలే జరుగుతాయి, స్త్రీకైనా పురుషుడికైనా. పెద్దవాళ్ళు వివాహం చేసేది అనేది అరుదుగా జరగదు. ఇలాంటి జాతకులకు పెద్దల వివాహం నిశ్చయించినా కూడా జరగకుండా ఆటోమేటిక్గా హఠాత్తుగా పరిణామాలు జరిగి వివాహము వీళ్ళకు నచ్చిన వారితోనే జరుగుతుంది. అది ఎంత దరిద్రమైన వివాహమైనా మంచి వివాహమైనా ఈ విధంగానే జరుగుతుందని మనం తెలుసుకోవాలి ఫస్ట్గా. దీన్నే రాశికొండల్లో ఏడవ స్థానం భార్యకు భర్త, భర్తకు భార్య అని మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే ఏదైనా ఒక జాతకం చెప్పడానికి వీలుగా ఉంటుందన్నమాట.
నేను మీ banala reddeppa achari. ఇలాంటి జాతకాలు అరుదుగా, అంటే మ్యాక్సిమం మనము బుక్కుల్లో చూసి చదువుకునేటివి కాదు. మనకు నేర్పించేటప్పుడు గురువులు ఇంత వివరంగా అనేది మనకు చెప్పరు. ఎందుకు చెప్పరు అంటే మనమే ప్రతిదీ నేర్చుకోవాలి.